వెండి వస్తువులు 91.6 KDM బంగారు ఆభరణాల నిలయం Varsha jewellers. Latest designs, bridal collections ఇక్కడ లభించును. Tower 2 Ganj road, Karimnagar.
Abhishek Mohanty IPS Karimnagar commissionerate ఉన్నంత కాలం ఈ పేరు అనేది ఎప్పటికీ వినపడుతూనే ఉంటుంది. ఈయనేం చేస్తాడని చెప్పేసి చాలా మంది రకరకాలుగా, కానీ పోలీస్ అనే పదానికి సరైన నిర్వచనం చూపించాడు అభిషేక్ మహంతి ఐపీఎస్ అని. హలో నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. అభిషేక్ మహంతి ఐపీఎస్ కరీంనగర్ కమిషనరేట్ ఉన్నంత కాలం ఈ పేరు అనేది ఎప్పటికీ వినబడుతూనే ఉంటుంది. అభిషేక్ మహంతి ఐపీఎస్ 2019 ఆ సమయంలో ఆంధ్రలో విధులు నిర్వహించేవాడు. అనంతరం కొన్ని రోజుల తర్వాత బదిలీ విషయంపై కరీంనగర్కు రావడం జరిగింది. సో అభిషేక్ మహంతి కరీంనగర్ కొత్తగా వచ్చిన సందర్భంలో అరే ఇంత అంటే ఆ వ్యక్తిని చూస్తే అరే ఇంత చిన్నగా ఉన్నాడు, ఈయనేం చేస్తాడని చెప్పేసి చాలా మంది రకరకాలుగా అనుకున్నారు. కానీ పోలీస్ అనే పదానికి సరైన నిర్వచనం చూపించాడు అభిషేక్ మహంతి ఐపీఎస్ అని చెప్పుకోవచ్చు. అభిషేక్ మహంతి ఐపీఎస్ ఏం చెప్పగలం సార్ మీ గురించి? మీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత రాసినా కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. మీరు వచ్చినటువంటి ఈ తక్కువ సమయంలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు వచ్చిన నేపథ్యం నుండి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల వరకు కూడా మీరు చేసిన సర్వీస్ అనేది కరీంనగర్ ప్రజల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. మామూలుగా ఎక్కడైనా కూడా సిపి అంటే జనాలకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్థానిక పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తారు. స్థానిక ఎస్ఐ, సిఐ ఇక్కడ వరకే లాస్ట్. కానీ అభిషేక్ మహంతి ఐపీఎస్ వచ్చిన తర్వాత సిపి దగ్గరికి వచ్చిన వాళ్ళు, సమస్యలతో వచ్చిన వాళ్ళు వేల సంఖ్యలో చెప్పుకోవచ్చు. సిపి దగ్గరికి వెళ్తే ఈ పని అయిపోతుందని చెప్పేసి చాలా మంది నోళ్ళలో ఈ మాట నానింది. అలానే ఎవరైతే సిపి దగ్గరికి వెళ్ళి తమ సమస్యలు చెప్పుకున్నారో వారందరి ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్ చూపించాడు అభిషేక్ మహంతి ఐపీఎస్. కానీ అభిషేక్ మహంతి ఐపీఎస్ బదిలీ అవుతున్నాడని చెప్పేసి తెలియగానే కరీంనగర్ ప్రజలందరూ కూడా చాలా బాధతో ఆయన తలుచుకుంటున్నారు. అయ్యో, ఇంత త్వరగా వచ్చి ఇంత మంచి సర్వీస్ ఇచ్చి ఇంత త్వరగా వెళ్ళిపోతున్నా అని చెప్పేసి చాలా మంది మదిలో ఈ వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా వాట్సాప్ గ్రూపులలో, స్టేటస్లలో అభిషేక్ మహంతి ఐపీఎస్ ఫోటో డీపీగా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, స్టేటస్ పెట్టుకుంటున్నారు కూడా. ఐపీఎస్ మహంతి చేసినటువంటి పనులకు చాలా మంది వారు డీపీలకు ఎవరైతే వారు వాట్సాప్ లో వారి ప్రొఫైల్ పిక్ ఉంటుందో ఇప్పటికి కూడా అభిషేక్ మహంతి ఐపీఎస్ ఫోటో పెట్టుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన మార్క్ ఎలా సాధించారని చెప్పేసి మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఆయన చూపించిన చొరవ సామాన్య ప్రజలకు, ఆయన చేసిన సర్వీస్ ఏదైతేనేమి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు అభిషేక్ మహంతి ఐపీఎస్ అని చెప్పుకోవచ్చు. సిటీకి ఎంతో మంది కమిషనర్లు వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజల గుండెల్లో మాత్రం కొంతమంది మాత్రమే కమిషనర్లు గుర్తుంటారు. అందులో ఒక సిపి అని చెప్పుకోవచ్చు మన అభిషేక్ మహంతి. సో అభిషేక్ మహంతి ఐపీఎస్ వచ్చిన తర్వాత కరీంనగర్ కమిషనర్ వ్యాప్తంగా కూడా ఆయన తీసుకొచ్చిన మార్పులేంటి, ఎందుకు ఆయన పైన జనాలు అంతలా ఇష్టం చూపిస్తున్నారు, ఎందుకు అంతలా ఆయన అంటే ఆ ప్రేమ చూపిస్తున్నారు, ఆయన వెళ్ళిపోతున్నారు అంటే ఎందుకు అంతలా బాధపడుతున్నారో ఒకసారి మీకు చెప్తాను. మొదటగా అసెంబ్లీ ఎలక్షన్ ముందు వచ్చినటువంటి అభిషేక్ మహంతి ఐపీఎస్ అక్రమార్కుల గుండెల్లో నిద్రపోయాడని చెప్పుకోవచ్చు. ఎవరైతే భూములను అక్రమంగా చెరబడతారో, ఎక్కడ ఖాళీ అనిపిస్తే అక్కడికి వెళ్ళి కబ్జాలు చేస్తారు, చెరువులు, కుంటలు, నాలాలు తేడా లేకుండా ఎక్కడైతే భూములను చెరబట్టారో అలాంటి వారి అక్రమార్కుల గుండెల్లో నిద్రపోయాడు అభిషేక్ మహంతి ఐపీఎస్. ఆయన వచ్చినటువంటి ఫస్ట్ మార్క్ ఏదైనా ఉందంటే ఇదే ఫస్ట్. భూమి కబ్జాలు చేస్తే అభిషేక్ మహంతి ఐపీఎస్ వస్తాడు, మనకు అవసరం అని చెప్పేసి పరుగులు పెట్టిన సందర్భాలు కూడా మనం చూసాము. సో చిన్న నాయకుడు పెద్ద నాయకుడు అని చూడకుండా ఎవరైతే ఈ కబ్జాలు చేశారో కబ్జాలు చేసిన వారి ప్రతి ఒక్కరిని కూడా ఊచలెక్క పెట్టించాడు మన అభిషేక్ మహంతి ఐపీఎస్. భూ కబ్జాలు చేసిన దాంట్లో నాయకులను కూడా విడిచిపెట్టలేదు అభిషేక్ మహంతి ఐపీఎస్. అటు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఏ నాయకుడైనా సరే సామాన్య ప్రజల భూములను కబ్జాలు చేస్తూ నాలాల కుంటలు తేడా లేకుండా చెరబట్టే వారిని తాట తీశాడని చెప్పుకోవచ్చు అభిషేక్ మహంతి ఐపీఎస్. అటు ప్రభుత్వంలో ఉన్న నాయకుడా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న నాయకుడా సంబంధం లేదు. సామాన్య ప్రజల భూమి లాక్కున్నాడా, అక్రమంగా చెరబట్టాడా, అక్కడ అభిషేక్ మహంతి ఐపీఎస్ ఉంటాడని చెప్పేసి వారందరికీ కూడా గుర్తు చేశాడు మన సిపి అభిషేక్ మహంతి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కరీంనగర్ కమిషనర్ వ్యాప్తంగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ లో ప్రక్షాళన చేశాడని చెప్పుకోవచ్చు కూడా. కరీంనగర్ కమిషనర్ వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో ప్రక్షాళన చేశాడు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అంటే గతంలో మరి పోలీసు వ్యవస్థ ప్రక్షాళన కాలేదా, వారు అంతకుముందు డ్యూటీలు చేయలేదంటే ప్రతి ఒక్కరు కూడా డ్యూటీలు చేశారు గతంలో. కానీ అభిషేక్ మహంతి వచ్చిన తర్వాత మానవత్వంతో కూడినటువంటి డ్యూటీలు చేశారు చాలా మంది పోలీసులు కూడా. మేము పని చేస్తే అభిషేక్ మహంతి దగ్గర మా పేరు వెళ్ళాలి, అభిషేక్ మహంతి మమ్మల్ని బ్లెస్ చేయాలి అన్నంతగా కూడా తీసుకెళ్లాడు సిపి అభిషేక్ మహంతి అని చెప్పుకోవచ్చు. చాలా మంది పోలీసులు రాత్రి అనగా పగలనక అభిషేక్ మహంతి వచ్చిన తర్వాత డ్యూటీలో ముందుకెళ్తూ దూసుకెళ్తూ కమిషనరేట్ వ్యాప్తంగా కూడా చాలా మంది పోలీసులు కూడా డిపార్ట్మెంట్ కి మంచి పేరు కూడా తీసుకొచ్చారు అని చెప్పుకోవచ్చు. అదే విధంగా సామాన్య ప్రజల్లో విశ్వాసం నింపాడు అభిషేక్ మహంతి ఐపీఎస్. ఎక్కడైతే సామాన్యులు ఉంటారో సామాన్యులకు మామూలుగా ఆ స్థానిక పోలీస్ స్టేషన్లు ఉంటాయి, ఏదంటే ఆ మండల కేంద్రంలో కావచ్చు, లేదంటే ఆ సిటీకి వస్తే ఆ సిటీలో ఉన్నటువంటి టౌన్లో వరకే మనకు ఈ సామాన్య ప్రజలు వెళ్తూ ఉంటారు. కానీ సిపి అభిషేక్ మహంతి వరకు కూడా వెళ్ళగలిగారు అంటే సామాన్య ప్రజలు, అది సామాన్య ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం అని చెప్పుకోవచ్చు అభిషేక్ మహంతి ఐపీఎస్ పైన. ఏదైనా సరే సిపి అభిషేక్ మహంతి దగ్గరికి వెళ్తే ఈ పని అవుతుంది అనంత వరకు కూడా తీసుకెళ్లాడు. సామాన్య ప్రజల్లో ఆ విశ్వాసాన్ని నింపాడు అభిషేక్ మహంతి అని చెప్పుకోవచ్చు. అందుకే సామాన్య ప్రజలు కూడా ఎవరైనా సరే ఇక్కడికి వెళ్తే పని అవుతుందో కాదో, అక్కడికి వెళ్తే పని అవుతుందో కాదో, డైరెక్ట్ గా మనం సిపి సార్ దగ్గరికి వెళ్తాం, సిపి సార్ మంచోడట, సిపి సార్ ఇట్లా చేస్తున్నాడట అని చెప్పేసి సామాన్య ప్రజలు అందరూ కూడా ఆయన పేరు తెలిసేలాగా చేసుకున్నాడు. మామూలుగా ఎవరికైనా కూడా ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళ మండల స్థాయిలో ఉన్నటువంటి పోలీసులు ఎస్ఐ పేరు, సిఐ పేరు ఎక్కువ తెలుస్తూ ఉంటది ఎక్కువ మంది కూడా. కానీ అభిషేక్ మహంతి ఒక సిపి అన్న పేరు కూడా కరీంనగర్ కమిషనర్ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా నోళ్ళలో నానిపోయిందంటే అతను చేసిన సర్వీస్ అదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం, నాయకులు కూడా చాలా మంది ఈయనతో అంటే ఈయన ఎలా అంటే డ్యూటీ పర్ఫెక్ట్ చేస్తాడు. నాయకుడా, ఆయన ఎమ్మెల్యేనా, ఆయన మినిస్టరా మనకు సంబంధం లేదు, డ్యూటీ చేస్తున్నామా లేదా. అయితే ఈ విషయంలో కాస్త కొంతమంది ఎవరికైనా సరే నాయకులు కావచ్చు, ఇటు ఇటు వీరు కావచ్చు, కాస్త డిస్కషన్స్ వస్తుంటాయి, కాస్త డిస్టర్బెన్స్ వస్తుంటాయి. అయినప్పటికీ కూడా లాస్ట్కు అంతిమంగా నాయకులే పై చేస్తాయి. కానీ ఇక్కడ మాత్రం కరీంనగర్ కమిషనర్ వ్యాప్తంగా ఉన్న నాయకులు ఎవరైనా సరే, అటు ప్రభుత్వంలో ఉన్నవారు కావచ్చు, లేదంటే ప్రతిపక్షంలో ఉన్నవారు కావచ్చు, అభిషేక్ మహంతి ఐపీఎస్ తోని పెట్టుకోకూడదు, వీరితో పెట్టుకుంటే ఉన్న పరువు కాస్త పోదు అని చెప్పేసి ఆయనతోని పెట్టుకోవడమే మానేయడం జరిగింది. చాలా మంది నాయకులు కూడా ఆయనతోని పెట్టుకొని కూడా చాలా మంది పక్కకు తప్పుకొని సైడ్కున్న వాళ్ళు కూడా మనం చూసాం గతంలో కూడా. సో నాయకులు సైతం ఆయన దగ్గరికి వెళ్ళి ఈ కేసు విషయం ఆ కేసు విషయంలో ఇట్లా ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పడమే మానేశారు నాయకులు అనేవారు కూడా. సో ఇంతలా ప్రభావితం చేశాడు అభిషేక్ మహంతి ఐపీఎస్ అని చెప్పుకోవచ్చు. నాయకులు కూడా ఆయనకు భయపడ్డారంటే ఆయన చేసిన సర్వీస్ అంటే నిజాయితీ గల పోలీసుకే దక్కుతుంది ఇలాంటి ఒక విలువైన సర్వీస్ అనేది. క్రైమ్ రేట్ ఏదైతే ఉందో ఈ కరీంనగర్ కమిషనర్ వ్యాప్తం కూడా ఆయన వచ్చిన తర్వాత క్రైమ్ రేట్ అనేది చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు.
గతంలో ఉన్న దానికంటే పోల్చితే అటు హత్యలు కావచ్చు, విధంగా దొంగతనాలు కావచ్చు, ఇతర ఏ విషయాలు కేసులు కావచ్చు, ఇలాంటి ఏ విషయాలైనా సరే కూడా ఆ విషయాల్లో ఆ రేట్ అనేది తగ్గుతూ వచ్చింది అభిషేక్ మహంతి ఐపీఎస్ వచ్చిన తర్వాత కరీంనగర్ కమిషనరేట్ వ్యాప్తంగా కూడా. సో ఒక సిపి అభిషేక్ మహంతి గురించి ఒక సిపి వెళ్ళిపోతే ఇంతమంది జనాలు బాధపడతారా, ఇంతమంది ప్రజలు అయ్యో సార్ మీరు ఇంకా కొన్ని రోజులు ఉండాలని చెప్పేసి అనుకుంటారా అనేలా చేసుకున్నాడు అభిషేక్ మహంతి. అంటే ఆయన చేసిన సర్వీస్ అలాంటిది, నీతితో కూడిన సర్వీస్, నిజాయితీతో కూడిన సర్వీస్, ఎవరికి భయపడకుండా ధైర్యంతో దూసుకెళ్లాడు. తన కింద ఉన్నటువంటి పోలీసులు కూడా అదే ధైర్యాన్ని నింపాడు. అదే ధైర్యంతో కమిషనరేట్ వ్యాప్తంగా ఉన్న పోలీసులు కూడా డ్యూటీలో ముందుకు దూసుకెళ్లారని చెప్పుకోవచ్చు. ఇదంతా కేవలం అభిషేక్ మహంతి ఇచ్చినటువంటి ధైర్యంతోనే, ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహం ప్రోద్బలంతోనే కరీంనగర్ కమిషనరేట్ వ్యాప్తంగా కూడా పోలీసులు చాలా మంచి పేరు సంపాదించుకున్నారని చెప్పుకోవచ్చు. సో ఒక అభిషేక్ మహంతి ఐపీఎస్ సిపి వెళ్తున్నారంటే ఇంతమంది ప్రజలు, కరీంనగర్ ప్రజలు ముఖ్యంగా చాలా బాధపడుతున్నారు. మీలాంటి పోలీసులు వస్తారా సార్, మళ్ళీ మీలాంటి పోలీసులే రావాలి, మీలాంటి వాళ్ళ వ్యక్తులు ఉండాలని చెప్పేసి చాలా మంది కూడా ప్రజలు తమ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా అభిషేక్ మహంతి ఐపీఎస్ మీరు చేసిన ఈ సర్వీస్, మీరు సామాన్య ప్రజలకు చూపెట్టినటువంటి ఈ చొరవ ఏదైతుందో వాటన్నిటి కూడా మరొకసారి సెల్యూట్ చెప్తూ మీలాంటి పోలీస్ ఆఫీసర్లు ప్రతి ఒక్క కమిషనరేట్ లో ఇలాగే ఉండాలని, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసుకొని చాలా మంది పోలీసులు కూడా డ్యూటీని సక్రమంగా నిర్వర్తించాలని సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాం.